సత్సంగం యొక్క ప్రభావం వలన హృదయంలో వైరాగ్యం బలపడుతుంది. అట్లానే మనస్సులో భగవంతుణ్ణి ఆశ్రయించాలనే నిష్ఠ తప్పనిసరిగా కలుగుతుంది, పెరుగుతుంది. మరి భగవత్ ప్రభావాన్ని జీవుడు హృదయంలో భావించినప్పుడు భగవంతుణ్ణి ఆశ్రయించాలనే నిష్ఠను కలిగించేటువంటి సత్సంగం యొక్క మహిమ నిస్సందేహంగా అపారమైనటువంటిది. సత్సంగం యొక్క ప్రభావం వేటితో కూడా పోల్చదగినది కాదు, ఎందుకంటే అన్నింటికంటే గొప్పది. చేసుకొని ఆ కర్మ శ్రేష్టమైనటువంటిది, అది జీవుడికి యోగ్యమైనటువంటి స్థితిని కలిగిస్తుంది. అందుకని సమస్త ప్రాణులు సత్సంగం యొక్క మహిమను తప్పనిసరిగా తెలుసుకోవాలి. సత్సంగ లాభం ద్వారా శాశ్వతమైన ఆనందాన్ని జీవులు పొందగలరని ఈ మహోపదేశాన్ని ఉద్ధవుడికి భగవంతుడు ఉపదేశిస్తూ ఉద్ధవుడి ద్వారా సమస్త ప్రాణులకు అనుగ్రహిస్తున్నాడు. హరయే నమః, గురవే నమః.